నిత్యం సర్వగత, సర్వగత ఎక్కడికైనా పోగలదు అది.
మళ్ళా
దీన్ని పంపించాలంటే నీకు వీసా కావాలి, టికెట్ కావాలి, దీనికి వెయిట్ ప్రాబ్లం, దీనికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాన్ని పంపించడానికి ఏ ప్రాబ్లం లేదు. సర్వగత ఎక్కడికైనా పోగలదు. స్థాణు అది అసలు కదలదు. పోవడం ఏమిటి, అది పోవడానికి వీల్లే. మరి నాకు ఇందాక చంద్రమండలంలో కనిపించిందంటే చంద్రమండలం దగ్గర కూడా నువ్వే ఉన్నావు, అక్కడున్న నువ్వు ఆ చంద్రమండలాన్ని చూసావు, ఇక్కడున్న నువ్వు ఈ శరీరాన్నే చూస్తున్నావు.
నువ్వే ఉన్నావు.
అర్థమైందా? స్థాణు అది స్థాణు, అది కదలదు. కదలదు అంటే అది ఘనంగా ఉండిపోయింది. ప్రజ్ఞాన ఘనం. అది అప్పుడప్పుడు విజ్ఞాన రసం అవుతూ ఉంటుంది. రసం అయినప్పుడు రూపం ధరిస్తుంటుంది, ఘనమైనప్పుడు క్రిస్టల్ అయిపోతూ ఉంటుంది. అది రసమైనప్పుడు జగత్తుగా కనిపిస్తోంది, అది ఘనమైనప్పుడు ప్రళయం అంటుంది. అంతే. అది ఒకసారి అందుకే ప్రజ్ఞాన ఘన రూపిణి, విజ్ఞాన రసరూపిణి అమ్మవారు, రెండు పేర్లు. విజ్ఞాన రసరూపిణి అయిపోయిందనుకో, అప్పుడు ఏమవుతోంది? నామరూప క్రియలతో కలుస్తోంది. ప్రజ్ఞాన ఘనరూపిణి అయిందనుకో, వీటిని వదిలిపెట్టి ఆవిడ ఆవిడగా ఉంటుంది. నిత్య సర్వగత స్థాణు అచల, అచల కదలదు. అది కదలదు అంటే కదలడానికి ఓ ప్లేస్ ఉంటే పక్కకు కదలాలి, మొత్తం తనే ఉంటుంది. అయం ఈ ఆత్మ సనాతన, ఇది అధునాతనం, అది సనాతనం. పరమాత్మ లక్షణాలు ఎంత చక్కగా చెప్పాడో చూడు. నిత్య సర్వగత స్థాణు అచల, అయం అంటే ఇది, సనాతన.
అయ్యం అది
5 లక్షణాలు చెప్పాడు. ఈ ప్రపంచానికి కూడా 5 లక్షణాలు ఉన్నాయి. ఏమిటి? శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము.
స్పర్శ రూపం
దానికి కూడా 5 లక్షణాలు ఉన్నాయి. నిత్యము, ఇది అనిత్యము. సర్వగతము, ఇది సర్వగతం కాదు, ఇది జడంలోనూ ఉండి చైతన్యంలో లేకుండా, చైతన్యంలో ఉండి జడంలో లేకుండా ఉంటుంది. ఇది స్థాణువు కాదు, ఇది తిరుగుతుంటుంది.
అంతే.
ఇవాళ ఇక్కడ ఉంటుంది, రేపు ఇంకో చోటు ఉంటుంది, ఎల్లుండి ఇంకో లోకంలో ఉంటుంది, దాని ఇష్టం ఏటన్నా పోతుంది. ఇది చలం, అది అచలం. ఇది అధునాతనం, అది సనాతనం. సనాతనం అంటే ఎప్పుడూ ఉండేది.
ఎప్పుడు ఉండేది.
అంత సనాతనాన్ని గురించి చెప్పే మతం కాబట్టి హిందూ మతం సనాతనం. మిగిలినవన్నీ అప్పుడప్పుడు పుట్టినాయి, ఇది పుట్టలే, ఇది ఉన్నది. ఏమ్మా? ఓం తత్సత్. స్వస్తి ప్రజా.
పరిపాలయంతాన్యాయేన మార్గేణ మహిమహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో గురుభ్యో నమో మహద్భ్యః. సర్వోపద్రవరహిత ప్రజ్ఞానఘనః ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి. 24.